Hello guys, welcome back to my channel Prashu sports. P K L season eleven action date అయితే అఫీషియల్గా అనౌన్స్ అయింది గాయ్స్. మరో టెన్ డేస్లో పీకేఎల్ సీజన్ లెవెన్ యాక్షన్ అయితే స్టార్ట్ కాబోతుంది. అలాగే మన తెలుగు టైటన్స్ కూడా రిటర్న్ ప్లేయర్స్ని అయితే నిన్ననే అనౌన్స్ చేశారు. ఈసారి యాక్షన్లో మాత్రం ఫుల్ రచ్చ జరగబోతుంది గాయ్స్. స్ట్రాంగ్ స్ట్రాంగ్ ప్లేయర్స్ అందరూ యాక్షన్లోకి వచ్చే ఛాయిస్ అయితే కనబడుతుంది. పీకేఎల్ సీజన్ టెన్ యాక్షన్ కన్నా ఈ సీజన్లో మాత్రం ఫుల్ రచ్చ జరగబోతుంది. అలాగే తెలుగు టైటన్స్ రిటర్న్ చేసిన ప్లేయర్స్ వచ్చేసి ప్రఫుల్ జవారి, సంజీవి, అంకిత్ జగ్లాన్ అండ్ ఓంకార్ పాటిల్. వీళ్ళనైతే Telugu Titans new new young players కేటగిరీలో అయితే రిటర్న్ చేసుకుంది. లాస్ట్ సీజన్లో వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే పర్వాలేదనిపించారు. ప్రఫుల్ జవారి రైడింగ్లో మాత్రం దుమ్ము రేపేశాడు. అలాగే సంజీవ్ కూడా పర్వాలేదనిపించారు. ఈ సీజన్లో ఇంకా పుంజుకొని ఆడితే మాత్రం వేరే ఉంటుంది. ఇది guys P K L season eleven action date and Telugu Titans retain player list. Guys, మరి పీకేఎల్ సీజన్ లెవెన్ యాక్షన్ కోసం వెయిట్ చేస్తున్నట్టయితే ఎస్ అని అయితే కామెంట్ చేయండి గాయ్స్. చూద్దాం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. గాయ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.